శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపు.
యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం చదవండి. Book of Joshua chapter one verse eight.
The law always on your lips. Meditate on it day and night so that you may be careful to do everything written in it. Then you will be prosperous and successful.
Prosper and successful, రెండు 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 బ్లెస్సింగ్స్ ఉన్నాయన్నమాట. నీవు దేవుని వాక్యము నిరంతరము చదివితే ఏమొస్తుందట? Prosperity and success in your ways. నీ మార్గములలో నీవు వర్ధిల్లుదువు కదా. నీ మార్గాలలో నీవు వర్ధిల్లాలంటే నువ్వేం చేయాలట? దేవుని యొక్క వాక్యమును ఏం చేయాలి? నీవు చదవాలి. This book of the law shall not depart from your mouth. నీవు దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? కంటత పట్టాలి, మెడిటేట్ చేయాలి. నీవు దేవుని వాక్యాన్ని మెడిటేట్ చేస్తూ ఉండాలి. You shall not you shall meditate it in day and night. దివారాత్రములు అంటే నువ్వు నీవు దేవుని వాక్యాన్ని ధ్యానించేటటువంటి ఆ యొక్క ఆశను నీవు కలిగి ఉండాలి. అలాంటి స్పిరిట్ నీవు కలిగి ఉండాలి. అంత మాత్రమే కాకుండా that you may observe do to do according to all that is written in it. దానిలో ఏదైతే వ్రాయబడి ఉందో దాన్ని మనము చదువుతూ ఉండాలట. మొట్టమొదటి మాట ఏమిటంటే, when you read anything more devout than your Bible. నువ్వెప్పుడు రివర్స్లోకి వెళతావు, ఎప్పుడు నీ ఆత్మీయ జీవితంలో వెనక్కి వెళతావు అని అంటేనట, నీవు బైబుల్ చదివేటప్పుడు ఇతరమైన వాటిని మీ మన చేతుల్లో ఉన్న బైబిల్ కంటే ఎక్కువ శ్రద్ధాభక్తులతో నువ్వు చదువుతున్నట్లయితే నువ్వు తప్పకుండా నువ్వు వెనక్కి వెళ్ళిపోతావు కదా. నీ మన చేతుల్లో ఉన్న బైబిల్నే మనం ప్రధానంగా చాలా శ్రద్ధాభక్తులతో చాలా డివోటెడ్గా దైవ గ్రంథాన్ని చదవాలి. దైవ గ్రంథం కంటే ఇతరమైనవి నీవు ప్రాముఖ్యంగా ఎంచావనుకో, ఇతరమైన పుస్తకాలు, ఇతరమైన నవలలు, ఇతరమైన క్రైమ్ స్టోరీసు, ఇతరమైన థ్రిల్లర్ స్టోరీసు, ఆ గోస్ట్ స్టోరీసు కదా. కొంతమంది గోస్ట్ స్టోరీస్ చూస్తుంటారు. రాత్రులు లిట పెట్టుకొని దుప్పట ముసుగేసుకొని యూట్యూబ్ పెట్టుకొని ఎవరికి సౌండ్ పక్క వాళ్ళకి వినపడుకోకుండా గోస్ట్ స్టోరీ చూస్తుంటారు. గోస్ట్ స్టోరీస్ కానీ క్రైమ్ స్టోరీస్ కానీ ఇలాంటి చూసినప్పుడు మానసికంగా మీ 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 యొక్క మనసుల మీద నెగిటివ్ మరి ఆ ప్రభావం పడుతుంది. కాబట్టి అలాంటివి చూడకూడదు. ఇక్కడ నీవు బైబిల్ కంటే ఇతరమైనవి. కొంతమంది పెద్దవాళ్ళు కూడా చూడండి, ఉదయం లేచిన తర్వాత వాళ్ళు డైలీ న్యూస్ పేపర్స్ చదువుతుంటారు అనమాట. చాలా ఎక్కువగా అన్ని అన్ని వార్తాపత్రికలు చదువుతుంటారు చదువుకొని. కానీ మనం చదవాల్సిందేంటి? ఉదయం లేచిన వెంటనే దేవుని వాక్యాన్ని చదవాలి. ఒకవేళ నీలో ఈ సిమ్టమ్స్ ఏమన్నా కనిపిస్తే నువ్వు స్పిరిచువల్గా రివర్స్ గేర్లో వెళుతున్నట్టు. ఏం సిమ్టమ్స్? నీవు దేవుని వాక్యము కంటే ఇతరమైనటువంటి నవలలు, క్రైమ్ స్టోరీసు, థ్రిల్లర్ స్టోరీసు ఇలాంటివి అన్నెసరీవి నువ్వు ఎక్కువగా చదువుతుంటే, ప్రాధాన్యత ఇస్తుంటే నీవు ఆత్మీయంగా వెనకకు వెళుతూ ఉన్నట్లుగా, బ్యాక్వర్డ్, ఫార్వర్డ్ కాదు. నువ్వేం చేస్తున్నావు స్పిరిచువల్గా? You are going backward. నీవు నీవు ఆత్మీయంగా వెనక్కి వెళుతున్నట్లుగా ఉంటుంది. నీ కెరియర్లో నీవు ముందుకు వెళ్ళాలంటే, నీవు ప్రాస్పర్ అవ్వాలంటే, నీవు సక్సెస్ కావాలంటే you must read the Bible. చాలా డివోటెడ్గా, చాలా ప్రాధాన్యత ఇచ్చి దేవుని వాక్యాన్ని చదవాలి. యెహోషువాకి ఆయన ఆయన ఎవరండి? వారియర్, మిలిటరీ వారియర్ కదండి, మిలిటరీ వారియర్. అంత గొప్ప వారియరు ఆయన ఏం చేస్తున్నాడు? ఆయనకు దేవుడు ఏం చెప్తున్నాడు? This book of the law shall not depart from your mouth కదా. ఈ ధర్మశాస్త్రము నీ దగ్గర నుంచి వెళ్ళకూడదు, పక్కకు తీసివేయటానికి వీల్లేదు. ఇది చాలా ప్రధానమైనటువంటిది. You shall meditate it in day and night, you may observe to do according to all that is written in it. దానిలో వ్రాయబడినవన్నీ కూడా వాటి ప్రకారము చెయ్యాలి. ఈ దేవుని వాక్యాన్ని మనం ఏం నేర్చుకుంటూ ఉన్నాం? మనము దేవుని మాటలను నేర్చుకోవాలి, దేవుని వాక్యాన్ని చదవాలి. If you want to be a successful person, నీవు అలా అనుకున్నట్లయితే you must read the word of God. దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని మందిరానికి ప్రాధాన్యత ఇవ్వాలి. నీవు ఆ దేవుని మందిరానికి ప్రాధాన్యత ఇవ్వకపోతే బైబిల్ స్టడీస్ కానీ మిగతా వాటికి కానీ సండే వర్షిప్ కానీ మనం ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకనంటే చిన్నప్పటి నుంచే మీరు దేవుని వాక్యాన్ని చదవకపోతే మీరు ఎలాగా దేవుని గురించి తెలుసుకుంటారు? ఎలాగ మీలో ఆ యొక్క మరి నిబ్బరం, ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది? దేవుని వాక్యం చదివితేనే కదా. కాబట్టి దేవుని వాక్యాన్ని చదవాలి. ఇక్కడ యెహోషువతో అదే అంటున్నాడు. ఈయన గొప్ప వారియరు, ఆయనతో చెప్తూ ఉన్నాడు, అయ్యా నీవు దేవుని వాక్యాన్ని చదివినట్లయితే, వాటి దానిలో ఉన్న వాటిని నువ్వు గ్రహించినట్లయితే, నీవు నిరంతరము దివారాత్రులు దాన్ని ధ్యానించినట్లయితే నీవు సక్సెస్ అవుతావు, నీ మార్గములలో అన్నిటిలో కూడా వర్ధిల్లతావు. దేవుని వాక్యం అదే చెప్పింది. మనం సక్సెస్ రాలేదు, నేను సక్సెస్ రాలేదు, నేను ఫెయిల్ అయిపోయాను, నాకు ఫెయిల్యూర్స్ ఎదురవుతున్నాయి అని నువ్వు భావించే కంటే కూడా నువ్వెప్పుడు కూడా దేవుని యొక్క వాక్యాన్ని మొట్టమొదటిగా పెట్టుకోవాలి. బైబిల్ చదవటం ఫస్ట్. నీవు నువ్వు ఉదయం లేచిన తర్వాత మొట్టమొదటి నీ పని ఏమిటంటే దేవుని వాక్యాన్ని చదవటమే ప్రధానంగా పెట్టుకోవాలి. ఓకేనా? ఒకవేళ మరి నువ్వు మనము అంత తీక్షణంగా మరి ఎవరు చూడుకోకుండా, లేకపోతే అందరూ పడుకున్న తర్వాతనో, లేకపోతే అందరూ ఉన్నప్పుడు కానీ ఆ థ్రిల్లర్ స్టోరీస్ అవన్నీ చూస్తున్నావు కదా అంత తీక్షణంగా. మరి అంత తీక్షణంగా బైబిల్ చదువుతున్నావా? అంత ఇంట్రెస్ట్తో బైబిల్ చదువుతున్నామా? ఏదో ఇక్కడ ఏదో టాపిక్ ఉంది, ఇక్కడ ఏదో బైబిల్ థీమ్ ఉంది, దాన్ని నేర్చుకోవాలా అన్నంత మరి ఇంట్రెస్ట్తో మనం చదువుతున్నామా? దేవుని యొక్క వాక్యాన్ని నిజంగా నీవు అలా చదివినట్లయితే అది నీకెంతో ఆశీర్వాదం, నీకెంతో దీవెన. ఈ దీవెన నీకు ఇప్పుడు కనిపించకపోవచ్చు, నీ కెరియర్లో నీ ముందుకెళ్ళిన తర్వాత ఒక్కసారి నువ్వు చూసుకుంటే దేవుడు ఎంత దీవించాడో నీకు అర్థమవుతుంది. ఆల్రెడీ నువ్వు ఇక్కడ ఉన్నావంటేనే you are blessed. దేవుని వాక్యం వింటూ ఉన్నావు, నువ్వెంతో ఆశీర్వదించబడినటువంటి బిడ్డవు. కాబట్టి మొట్టమొదటి గుర్తు ఏమిటంటే నువ్వు ఆత్మీయంగా వెనకబడిపోతున్నావు అంటానికి గుర్తు ఏమిటంటే నీ చేతుల్లో ఉన్న బైబిల్కి నువ్వు తక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఇతరమైన అనవసరమైన వాటికి నీవు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నావు అని అంటేనే నువ్వు ఆత్మీయంగా వెనకబడుతున్నట్టు. నీ టెక్స్ట్ బుక్స్ కాదు, నీ అకాడమిక్ బుక్స్ కాదు, వాటికి ప్రాధాన్యత ఇవ్వాల్సిందే, వాటిని చదవాల్సిందే. కానీ నీవు బైబిల్ కంటే మిగతా వాటిని అన్నిటినీ కూడా ఎక్కువగా ఎంచినట్లయితే నువ్వు ఆత్మీయంగా వెనకబడిపోతూ ఉన్నట్లే. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. రెండవది, రెండవ మాట ఏమిటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చూడండి. పదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక పది ఇరవై ఐదు.
చదవండి ఇంగ్లీష్ పది ఇరవై ఐదు చదవండి నాన్న. Not forsaking the assembling of ourselves together as is the matter as is the manner of some. కదా, ఏంటట చదవండి.
Twenty-five. Not giving up, not giving up meeting together.
ఆ, నా ఆ, చ- ఒక్క నిమిషం. Not giving up meeting together కదండి, కదా. మనము కొందరు మానుకొనుచున్నట్లుగా కదండి. సో మనం అట దేవుని యొక్క మందిరాన్ని, దేవుని సంఘాన్ని మనం విడిచి, when you are somewhere else on Sunday besides in church, నువ్వు సంఘములో కాకోకుండా ఆదివారము ఇంకొక స్థలములో ఎక్కడన్నా నువ్వు గడుపుతున్నావు అని అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు ఆత్మీయంగా రివర్స్ గేర్లో ఉన్నావు, ఆత్మీయంగా వెనకబడిపోతున్నావు. సండే మందిరములో ఉండాలి, సంఘములో సండే మనం ఉండాలి. మీరు ఎప్పుడైతే దేవుని మందిరానికి కాకుండా వేరే స్థలానికి వెళ్తూ ఉన్నారు ఆదివారం, దాని అర్థం ఏంటంటే, దాని సిమ్టమ్స్ ఏమిటంటే మీరు ఆత్మీయంగా వెనకబడిపోతూ ఉన్నారు. ఒకవేళ మీరు ఒకరినొకరు పురుకొల్పుకొని దేవుని మందిరానికి వచ్చారనుకోండి, దాని అర్థం ఏమిటంటే మీరు ఆత్మీయంగా you are going forward, you are going forward spiritually, you are going forward. మీరు ఆత్మీయంగా ముందుకు వెళుతూ ఉన్నట్లుగా అది సంకేతం తెలియజేస్తూ ఉంది. కాబట్టి జ్ఞాపకం ఉంచుకోండి, మనము ఆత్మీయంగా వెనకబడిపోవద్దు, ఆత్మ ఆత్మీయంగా ముందుకు వెళ్ళాలి కానీ వెనకబడిపోవద్దు. తర్వాత the third one ఏమిటి అని అంటే మూడో విషయం మూడో విషయం ఏమిటంటే third one, praise the Lord. మూడో విషయం ఏమిటంటే మీరు చర్చికి వచ్చినప్పుడు విమర్శ చేసుకోకూడదట. When you find more in the church to to criticize than you do the command. కాబట్టి మనము మన జీవితంలో ఎప్పుడూ కూడా విమర్శ అనేది ఉండకూడదు. నీ సమ బిడ్డలుగా మనము ఉండవలసి ఉంది. యవనస్తులు, పెద్దవాళ్ళు కాదు కానీ యవనస్తుల కోసం ఈ మాట చెప్తూ ఉన్నాను. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా నాలుగో విషయాన్ని చూడండి. నాలుగో విషయం ఏమిటంటే అపోస్తుల కార్యం పన్నెండు ఐదు చూడండి, త్వరగా ముగించుకుందాం. Praise the Lord. నాలుగవ విషయం అపోస్తుల కార్యములు పన్నెండు ఐదో వచనం. అక్కడ చూడండి ఏముందో. ఆ, చదవండి అన్న.
When
Acts twelve five.
So Peter was kept in prison, but the church was earnestly praying to the God for him.
so
మళ్ళీ ఒకసారి చదవండి అన్న.
So Peter was kept in the prison, but the church was Earnestly praying to God for him.
మళ్ళీ చ- ఆ. Praying to God.
For him.
చూసారా, సంఘము ప్రార్థన చేస్తూ ఉంది నిరంతరము. పేతురేమో చెరసాల్లో ఉన్నాడు, సంఘం అయితే పేతురు కొరకు ప్రార్థన చేస్తూనే ఉంది. Peter was therefore kept in prison, but constant prayer కదండి. ఏ ప్రేయర్ అట అది? కాన్స్టాంట్ ప్రేయర్ అంటే ఆ, నిరంతరము వారు ప్రార్థిస్తూనే ఉన్నారు, ప్రార్థిస్తూనే ఉన్నారు, ప్రార్థిస్తూనే ఉన్నారు. ఎప్పుడైతే ప్రార్థిస్తూ ఉన్నారో, prayer was offered to God for him by the church. సంఘం ఏం చేస్తుందట? ప్రార్థిస్తూనే ఉందట. సో కాబట్టి మనం ఏం చేయాలంటే, అలాగే ఆత్మీయంగా కూడా ఎవ్రీడే మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. కాన్స్టెంట్గా ప్రార్థన చేయాలి. ఎవరి బిడ్డలు మీరు మాత్రం తప్పకుండా ప్రార్థన చేయాలి. రెగ్యులర్గా మీరు ప్రార్థన చేసేవారిగా ఉండాలి. సాతానుడి యొక్క గురి ఎవరి మీద ఉంటుందో తెలుసా? ముఖ్యంగా మీ మీదే ఉంటుంది. సాతానుడి యొక్క గురి ముఖ్యంగా యవ్వన బిడ్డల మీద ఉంటుంది అనమాట. ఎందుకనంటే మీ హెల్త్ని డ్యామేజ్ చేయాలని వాడు ఉద్దేశం. చిన్నతనంలోనే చే- రకరకాల హ్యాబిట్స్ అలవాటు చేసి వా హెల్త్ అంతా డ్యామేజ్ చేసి పిప్పి పిప్పి చేసేసి అట్లా వదిలేయాలని వాడి ఉద్దేశము కదా. అందుకోసమనే మీ మీద అపవాది యొక్క గురి ఉంటుంది. కాబట్టి మీరు ప్రార్థించే వారిగా ఉండాలి. You must have a continual prayer. తప్పుకోకుండా ఒక కంటిన్యూయల్ ప్రేయర్, కాన్స్టాంట్ ప్రేయర్, నిరంతరము ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉండాలి. యవనస్తులు తప్పుకోకుండా అలా నిరంతరము ప్రార్థించే వారిగా ఉండాలి. యవనస్తులే కాదు, పెద్దవారు కూడా ప్రార్థన చేయాలి. దేవుని వాక్యం ఏముంది? ఎడతెగక ప్రార్థన చేయండి. ఎడతెగక ప్రార్థన చేయాలి, అంతే తప్ప ఏదో ఒక్కసారి రెండు సార్లు అట్లా అని కాదు. ఎడతెగక కంటిన్యూలుగా ప్రార్థన చేయాలి. ఒకవేళ నీవు నిరంతరము ప్రార్థన చేయకోకుండా ఎప్పుడో ఒకసారి ప్రార్థన చేస్తున్నా కూడా దాని అర్థం ఏంటంటే నువ్వు ఆత్మీయంగా వెనక్కి వెళుతున్నావు, రివర్స్ గేర్లో వెళుతున్నావు. నీవు ఎప్పుడో ఒకసారి ప్రార్థన చేస్తున్నావు, నీకు నువ్వేమనుకుంటున్నావు అంటే నేను క్రిస్టియన్నే కదా, ఆ, మరి నేను ఒక క్రిస్టియన్ బాయ్ని, నేను క్రిస్టియన్ గర్ల్ని, నేను కాబట్టి నేను మంచిగానే ప్రార్థన చేస్తున్నా అని నువ్వు అనుకోవచ్చు. నువ్వు ఆత్మీయంగా ఉన్నావు అనుకోవచ్చు. కానీ నువ్వు ఆత్మీయంగా వెనకబడిపోతూ ఉన్నావు. నిరంతరము ప్రతిరోజు కూడా కొంత సమయము ప్రేయర్ టైం నువ్వు కలిగి ఉండాలి. ప్రార్థనా సమయాన్ని నీవు కలిగి ఉండాలి. ఇప్పుడు చెప్పబడే మాటలన్నీ కూడా వీటి యొక్క బ్లెస్సింగ్స్ మీరు ఇప్పుడు చూడరు, భవిష్యత్తులో తప్పకుండా వీటి బ్లెస్సింగ్స్ మీరు చూస్తారు. Praise the Lord. చాలా శ్రేష్టమైన బ్లెస్సింగ్స్ ఇవి, మామూలు ఆశీర్వాదాలు కావు. మీ జీవితం మీద గొప్ప ప్రభావాన్ని చూపించి మమ్ము మిమ్మల్ని ఉన్నతమైన స్థానములో నిలబెట్టేటటువంటి మాటలు ఇవి, దేవుని వాక్యము.
మీరు మీకు ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత మీకు అర్థమైంది, దేవుడు మమ్మల్ని ఆ రోజు వాక్యం మేము విన్నాం కాబట్టి దేవుడు మమ్మల్ని ఇంతగా ఆశీర్వదించాడు. దేవుడు మీరు కలిసి వెళ్ళాల, ప్రయాణం చేయాలి. నేను ఒక్కడే ప్రయాణం చేస్తానంటే నీ ఒక్కడ ప్రయాణంలో, నీ ఒక్కదాని ప్రయాణంలో సక్సెస్ ఉండదు అని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఓకేనా? కాబట్టి నిరంతర ప్రార్థన ఉండాలి. ఒకవేళ నిరంతర ప్రార్థన లేదంటే నువ్వేం చేస్తున్నావు? రివర్స్ గేర్ వెళ్తున్నావు. ఎటు వెళ్తున్నావు? రివర్స్ గేర్, స్పిరిచువల్గా రివర్స్ గేర్ వెళ్తూ ఉన్నావు. Praise the Lord. ఎటు వెళ్తున్నారు? స్పిరిచువల్గా ఏం చేస్తున్నారమ్మా? మీరు నిరంతరం ప్రార్థన చేయకుండా ఎప్పుడో ఒకరోజు ప్రార్థన చేసి నెలకు ఒకరోజు ప్రార్థన చేస్తున్నారని పెద్దవాళ్ళు కూడా, మనం కూడా, మీరు నెలకు ఒకసారి ప్రార్థన చేస్తున్నారనుకో, లేకపోతే వారం రోజులకు ఒకసారి ప్రార్థన చేస్తున్నారు ఆదివారం చర్చికి వచ్చిన తర్వాతే, అంటే అర్థం ఏంటి? మీరు ఆత్మీయంగా ఇంకా వెనక్కి వెళ్ళిపోతున్నారు. You are going backward spiritually, you are going backward. జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇంకా కింద ఉన్నటువంటి విషయాన్ని చూడండి. ఇక్కడ ఏమంటాడంటే ఐదో విషయం ఏమిటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు రెండు. Praise the lord. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు రెండు చూడండి.
Let us fix our eyes on Jesus, the author, the perfecter of our faith, who for the joy set before him endures the cross, scorning its shame, and sat down at the right hand of the throne of God.
Okay, praise the Lord. ఇక్కడ ఏముందనంటే లుకింగ్ అంటు జీసస్ కదా. Let us fix your eyes upon him, fix your eyes upon him. మీరు యేస యేసుక్రీస్తు మీద, జీసస్ మీద మీరు ఆధారపడుకోకుండా మీరు ఇతరుల మీద ఆధారపడుతున్నారంటే మీరు ఆత్మీయంగా వెనక్కి వెళ్తున్నారు కదా. మీరు యేసు మీద కాకోకుండా ఇతరుల మీద, పలాని పలాని వాళ్ళు సహాయం చేస్తారేమో, పలాని ఫ్రెండ్ సహాయం చేస్తారేమో, పలాని వాళ్ళు సహాయం చేస్తారేమో, పలాని బ్రదర్ సహాయం చేస్తారేమో, పలాని సిస్టర్ సహాయం చేస్తారేమో. కాబట్టి మన నేత్రాలు ఇతరుల వైపు ఎప్పుడైతే చూస్తాయో మనం ఆత్మీయంగా వెనక్కు వెళుతూ ఉన్నట్లుగా గమనించాలి. లుకింగ్ అంటూ జీసస్, యేసు వైపు చూచుచు కదండి. ఏం చేయాలా? యేసు వైపు చూచు. Let us your literal meaning is literal meaning of that is to look away from others to Jesus alone. Praise the Lord. దీని అర్థం ఏంటంటే మీరట ఇతరుల వైపు నుంచి మీ నేత్రాలు వెళ్ళిపోవాలి, దూరంగా వెళ్ళిపోవాలి. మీ కళ్ళకి యేసయ్య మాత్రమే దగ్గరగా కనపడాలి. ఇతరులందరూ ఎలా కనపడాలి? దూరంగా కనపడాలి. యేసే మీకు దగ్గరగా కనపడాలి. అందుకోసం అంటాడు లుకింగ్ అంటు జీసస్.
Fix your eyes on Jesus. మీ యొక్క నేత్రాలు ఆయన వైపే మనము పెట్టాలి, ఆయన వైపే చూడాలి. అందుకోసం ఆయన అంటాడు, ఆయన ఎవరట? Author and finisher of our faith. ఎవరండి ఆయన? విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మీ ఎదుట ఉంచబడిన పరుగు పందెములో
ఓపికతో.
ఓపికతో పరుగెత్తుడి కదా. యవనస్తులకి చాలామందికి ఓపిక తక్కువగా ఉంటుంది. అలా ఉండొద్దు. ఓపిక కలిగి మీరు బాగా చదవాలి, మంచిగా చదవాలి, కొనసాగాలి. యేసు వైపు మాత్రమే చూడాలి. ఇతరులు ఏసై నీ కళ్ళు తెరిస్తే ఏసై నీకు దగ్గరకు కనపడాలి, నీ పక్కన వాడు కూడా నీకు దూరంగానే కనపడాలి. Praise the Lord. ఒకవేళ ఇతరుల మీద నువ్వు ఆధారపడుతున్నావంటే గుర్తు ఏమిటనంటే నువ్వు ఆత్మీయంగా మరి వెనక్కి వెళ్ళిపోతున్నావు అని అర్థం. కాబట్టి అలా వెళ్ళటానికి వీల్లేదు, ప్రభు వైపు చూడాలి. ఆ తర్వాత ఫైనల్ వన్, చివరిగా ఈ ఒక్క మాట చదువుకొని ప్రార్థన చేసుకుందాం. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడు చూడండి, అక్కడ ఏముందో చూడండి. పీస్కి వ్యత్యాసం ఉంది. ఇక్కడ ఏమంటారంటే, నీవు నీకు ఎప్పుడైతే సమాధానం ఉండకుండా పోతుందో, అంటే దేవుని యొక్క సమాధానం నీ హృదయంలో ఉండాలి, పీస్ ఉండాలి. నీ హృదయంలో ఏముండాలి? పీస్, సమాధానము నీ హృదయంలో కలిగి ఉండాలి. ఆ పీస్ నీవెప్పుడైతే కలిగి ఉంటావో అప్పుడు నీవు అన్నిటిలో ముందుకు వెళ్ళగలుగుతావు. ఏసయ్య సమాధానం లేదనుకోండి, ఏసయ్య సమాధానం ఏంటి? నిరంతరము సప్లై అనమాట. నిరంతరము యేసు సమాధానాన్ని ఇస్తూనే ఉంటాడు. ఏ పరిస్థితికి వెళ్ళినా, ఎటువంటి ఆటంకం ఉన్నా, చాలా కష్టమైన పరిస్థితులు ఉన్నా, అంటే క్రిటికల్ మరి సర్కమ్స్టెన్సెస్లో కూడా దేవుని బిడ్డలు ఎలా ఉంటారంటే సమాధానము కలిగి ఉంటారు. చాలా కష్టమైన పరిస్థితులు వాటన్నిటిలో కూడా దేవుని బిడ్డలు మాత్రమే సమాధానము కలిగి ఉంటారు.
దేవ సంస్తుతి చేయుమానా జీవమాయే యెహోవా దేవుని పావన నామమును.